నెల్లూరు జిల్లా సంగంలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి మేకపాటి కీర్తిరెడ్డి రెండో రోజు ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ సందర్భంగా ఆమెకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. మేకపాటి కీర్తిరెడ్డి ప్రతి ఒక్కరిని నవ్వుతూ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రచారాన్ని ముందుకు సాగించారు. ప్రజలు సైతం ఆమెకు అపూర్వ స్వాగతం పలికారు. ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. సీఎం జగన్మోహన్రెడ్డిని మరల ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దుగ్గి అనిల్, వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకేయాలా? రెండు ఓట్లు రెండు ఫ్యాన్ గుర్తుకేయాలా? గౌతమ్ భార్య సుధాకర్ అన్న ప్రచారానికి వచ్చి ఇట్లా మనకి రెండు ఓట్లు ఒక ఓటు పార్లమెంట్, రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలి. వదినమ్మ ఫ్యాన్ గుర్తుకేయాలి, రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కేయాలి, రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలి. పార్లమెంట్ ఒకటి, అసెంబ్లీ ఒకటి. నా సుబ్బారావు ఖచ్చితంగా ఫ్యాన్ కేయాలి బాబు. రెండు ఓట్లు రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలన్న సుధాకర్ అన్న, గౌతమ్ భార్య మేడం కీర్తి మేడం ఖచ్చితంగా వచ్చి రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కేయాలా? రెండు ఫ్యాన్ కేయాలమ్మా ఖచ్చితంగా. వాళ్ళు పిలిపించండి. అనే సెట్ అనే సెట్ ఏం లేదా? రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలా? రెండు ఓట్లు రెండు ఫ్యాన్. అక్బరు నా క్లాస్మేట్ అబ్బాయి తెలుసు కదా వదినమ్మ. రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కేయాలి. గౌతమ్ భార్య ప్రచారానికి వచ్చి రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కేయాలా?
యాదవులు నిలబడి, చాలా మంది నిలబడారు యాదవులు.
రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కేయాలమ్మా. ఫ్యాన్ గుర్తుకోవాలి ఏమ్మా? రెండు ఓట్లు రెండు ఫ్యాన్ కేయాలి తల్లి.
గౌతమ్ వైఫ్ అమ్మా, రెండు రోడ్లు రెండు ఫ్యాన్కి వెళ్ళాలి ఖచ్చితంగా చేయాలి.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్.